అందరికీ నమస్తే అండి, జై శ్రీరామ్. యూట్యూబర్గా అండి నా వృత్తికి సంతృప్తిగా అనిపించేవి ఈ కొన్ని ఉంటాయన్నమాట. క్షేత్రాలను కానీ ఆలయాలను కానీ వీడియో చేసి అంజనాద్రి క్షేత్ర యూట్యూబర్గా ప్రవచనకర్తలని, స్వామివారిని, పండితుల్ని, సంగీత విద్వాంసులని, ఇలాంటి ఎంతో గొప్ప గొప్ప వ్యక్తుల గురించి నా వాక్కుతో వారి గొప్పతనాన్ని చెప్పే సేవ నాకు దొరికిందండి. నేను చాలా అదృష్టంగా భావన చేస్తానండి. ఎందుకంటే భగవంతుడు నాకు ఇచ్చిన కళని భగవంతుడికి అంకితం చేస్తున్నాను అని అనిపిస్తుందండి. చాలా ఆనందంగా అనిపిస్తుంది అన్నమాట. వీడియో తీసేటప్పుడు కొంతమంది అడుగుతుంటారు, మీరు స్క్రిప్ట్ రాసుకుంటారా ఏం మాట్లాడాలో అని. కానీ నేను ఎప్పుడూ రాసుకోలేదండి. వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చే ముందు అండి ఆ స్వామివారిని తలుచుకుంటాను. స్వామి, ఇది నీ సేవ, ఇది పూర్తిగా నీ గురించి నేను చెప్పబోతున్నాను, నీ వైభవం గురించి చెప్పబోతున్నాను, సరి అయిన మాటలు నాకు తోచేలాగా చెయ్యి, సరి అయిన వాక్కు వచ్చేలాగా చెయ్యి అని వేడుకొని స్వామివారిని నేను వాయిస్ ఓవర్ ఇస్తానండి. ఇక తదుపరి అంతా స్వామివారే నడిపిస్తారు అనిపిస్తుందండి నాకు. ఇంత చక్కటి అవకాశాన్ని నేను ఎప్పుడు కూడా వదులుకోనండి. యూట్యూబర్గా ఎన్నో ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి, ఎన్నో వీడియోస్ చేస్తూ ఉంటాం. కానీ భగవంతుడి సేవ చేసుకునే అదృష్టం చాలా కొంతమందిలో ఉంటు కొంతమందికి ఉంటుంది. అందులో నేను ఒక దాన్ని ఉండడం నాకు చాలా సంతోషంగా ఉందండి. స్వామివారి ఇచ్చిన వాక్కు అది కీర్తనల రూపంలో అయి ఉండొచ్చు, స్వామివారి వైభవాన్ని చెప్పడం అయి ఉండొచ్చు, ఏదైనా కూడా స్వామివారి అనుగ్రహంగా నేను భావిస్తానండి. ఒక దేవాలయం వీడియో చేయాలి అంటే దాని వెనకాల ఎంతో కష్టం అనేది ఉంటుందండి, ఎంతో శ్రమ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్లో ఎంతో వర్క్ ఉంటుంది. కానీ అవుట్పుట్ మేము చూసుకున్న తర్వాత స్వామివారి వైభవం గురించి చెప్పాము అంటే ఆ సేవ నాకు దక్కింది అన్న సంతోషంగా అండి, అన్న సంతోషంలో ఇంకా అసలు ఆ బ్యాక్గ్రౌండ్లో ఉన్న వర్క్ని కూడా మర్చిపోతానన్నమాట. అంత స్వామివారి గురించి చెప్పాము అన్న సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. అంజనాద్రి క్షేత్ర పెద్దలు అయి ఉండొచ్చు, అన్ని దేవాలయాల్లో అన్ని పెద్దలు అయి ఉండొచ్చండి. వారు నాకు అవకాశాన్ని ఇచ్చారు, స్వామివారి ఆశీర్వాదం దొరికింది అని నేను ఎప్పుడూ అనుకుంటానండి. ముందు ముందు ఇంకెన్నో సేవలు దేవాలయాల గురించి చేయాలని నేను ఆశిస్తున్నాను. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.